గౌరవ ప్రతిపక్ష నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, గొప్ప ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం
కూర్చోలేకపో.
సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ప్రజల తరఫున ఏవైతే హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి, అలివి కాని హామీలు ఇచ్చి సంపద సృష్టిస్తామని, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెండింతలు మూడింతలు ఇస్తామని చెప్పి అలివి కాని మాటలు చెప్పి ప్రజల్ని వంచించి ఓట్లు వేయించుకొని ఈరోజు సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సర కాలంలో ఏమన్నా చెప్పినటువంటి సూపర్ 6 సూపర్ 7 చెప్పినటువంటి హామీలు ఏమన్నా అమలు జరిగాయా అని మనం చూస్తే భూతద్దం పెట్టి ఎతికినా కూడా ఒక్కటంటే ఒక్కటి కనపడినటువంటి పరిస్థితి. ఈరోజు సంవత్సరం అవుతా ఉంది. 66 లక్షల మంది పెన్షన్దారులుంటే ఈ సంవత్సర కాలంలో గత నెలలో ఇచ్చినటువంటి పెన్షన్ మనం ఒక్కసారి చూస్తే 61,50,000, అంటే సుమారుగా 4.5 లక్షల మందికి పెన్షన్లు ఎక్కొట్టేశారు. చనిపోయిన వాళ్ళు కానీ ఎక్కొట్టిన కానీ సుమారుగా 4.5 లక్షల మందికి పెన్షన్లు ఎక్కొట్టేశారే తప్పించి కొత్తగా ఒక్కటంటే ఒక్క పెన్షన్ వచ్చినటువంటి పాపాన్ని పోలేదు. ఈరోజు వికలాంగులు అందరికీ ఆశ పెట్టారు. ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు రామయ్య ఆవేదన చెంది తన నిరసన తెలిపే విధంగా తను మరి నీలాలు సమర్పించుకున్నాడు. ఇక అంతకన్నా మనం చేయలేనటువంటి పరిస్థితి. ప్రజల్ని మరి మభ్యపెట్టి దొడ్డదామని వచ్చారు, ఆశపడ్డారు కొంతమంది.
వాళ్ళ వల్ల ఈరోజు ఈ ప్రమాదం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ప్రజలకు ఏవైతే ఇచ్చావో ఆ హామీలను నెరవేర్చవని అడగాల్సినటువంటి బాధ్యత ఒక ప్రధాన ప్రతిపక్షంగా మా మీద ఉంది. ప్రజల తరఫున మేము అడుగుతాం, అయ్యా మేము అడుగుతా ఉన్నాం, కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అమ్మఒడైనా ఇయ్యయ్యా, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నావు, ఎంతమంది అంటే అంతమందికి ఇస్తా అన్నావు. ఆడ మనిషి కనబడితే నీకు 18,000 అన్నావు. అంటే ప్రతి మనిషికి, ఆడ మనిషికి 18 ఏళ్ళు దాటితే 1,500 రూపాయలు నెలకంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమంది అంటే 18 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి ఓటు వస్తుంది కదా, అందుకని ఓటు కోసం అనమాట. ఆ 1500 1500 అంటే దేనికోసం అంటే ఓటు కోసం. మన వాలంటీర్లు కూడా పాపం మాకు చూడటారు, మాకు 5,000 కాదు మాకు 10,000 వస్తుంది, 10,000 వస్తుంది దగ్గర మాకు కనపడలా.
మొత్తం పోయింది.
2 రోజులు జంప్ అయిపోయారు. ఏంట్రా అంటే 10,000 ఇస్తాను, 10,000 ఇస్తాను బాబాయ్ నీకు పెన్షన్ వస్తుంది, నీకు 4,000 వస్తుంది, పిన్నమ్మా నీకు ఇంత వస్తుందని చెప్పారు. ఏమన్నా పాపం వాళ్ళ గురించి పట్టించుకున్నాడా? దుర్మార్గుడు. వాలంటీర్లను కూడా గాలికి వదిలేశాడు. వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, మనబడి నాడు నేడు మన పిల్లల భవిష్యత్తు కోసం ఒక మేనమామగా ఆయన అన్ని ఆలోచనలు చేస్తే మనం కష్టపడే దేనికమ్మా, మన పిల్లలు బాగా చదువుకోవాలనేగా, ఆ వెళ్ళినటువంటి స్కూల్ బాగుండాలనేగా, అక్కడికి వెళ్తే కాస్త మంచి అన్నం పెట్టాలి, మంచి ఆరోగ్యమైనటువంటి ఆహారం ఇవ్వాలని, మంచి చదువులు చెప్పాలని, సిబిఎస్ సిలబస్ ఇవ్వాలని, ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని వాళ్ళు కూడా పైకి ఎదగాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటే మరి ఫీజు రీయింబర్స్మెంట్ అన్నిటిని కూడా అటకెక్కిచ్చేశారు. ఇవాళ పిల్లల పరిస్థితి అగమ్య గోచరం. జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడ కనబడుతుందో అని ఇవాళ మరి రేషన్ బియ్యం ఇచ్చేటువంటి వాహనాన్ని కూడా ఆపేశారు. అయ్యా నేను అడుగుతా ఉన్నాను, చాలా టెక్నాలజీ మాకే తెలుసు, కంప్యూటర్ మేమే కనిపెట్టాం, సెల్ ఫోన్ మేమే కనిపెట్టాం. మరి 4 అడుగులు ముందరికెళ్లాల్సినటువంటి చంద్రబాబు నాయుడు 40 అడుగులు వెనక్కి వెళ్ళినట్టుగా ఇవాళ ఆ వ్యవస్థ ఏదైతే మనం రేషన్ వ్యవస్థ ఉందో ఆ షాపులు గతంలో కూడా ఉండేవి, ఆ షాపులకి మళ్ళీ వెనక్కి పంపించాడు. జగనన్న మనల్ని కోరుకొని మన ఇంటి దగ్గరికే రేషన్ వచ్చి పంపిణీ చేయాలని ఆయన 2 అడుగులు ముందుకేసి బండి తీసుకొని వస్తే దాన్ని వెనక్కి పంపించాడు. వాలంటీర్లు పెట్టాడు. ఎక్కడ కూడా రాజకీయం ఉండకూడదు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, రాజకీయ పార్టీలు కూడా చూడొద్దు, అర్హత ఉంటే వాళ్ళందరికీ మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దంట, ఏ పెన్షన్లు ఇవ్వద్దంట, ఏ పనులు చేయొద్దంట. నిస్సిగ్గుగా 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు, ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశానంటాడు, అందరికన్నా సీనియర్ అనేటువంటి మరి ముఖ్యమంత్రి ఆ మాటలు మాట్లాడచ్చు అని అడుగుతా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నీకు మరి ప్రజలకి మనం పన్నులు కట్టట్లేదా? కడుతున్నాంగా, నా దగ్గర కూడా పన్నులు కడుతున్నారు కదా. మరి ఒక మాట చెప్పండి, పన్నులు మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు పన్నులు కట్టద్దని చెప్పండి. మేము పన్నులే కట్టాం, మాకు ఏ పథకం ఇవ్వద్దు. మనం కట్టిన పన్నులు కావాలట, మనం కట్టినటువంటి పన్నులు కావాలట, మనం కట్టినటువంటి పన్నులు కావాలట,
కరెంటు బిల్లు కావాలి,
మనం కట్టినటువంటి పన్నులు కావాలట. మనకు మటుకు పన్నులు చెయ్యరట, మనకే పన్నులు చెయ్యరట, మన పన్నులైతే కావాలట. ఇదెక్కడ న్యాయం అని అడుగుతా ఉన్నా. ఏమ్మా బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని మభ్యపెట్టి ఆయన 60 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తా అంటున్నాడు. 60 సంవత్సరాలు నేను 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాను. ఇక్కడ ఉన్న పెన్షన్లే పోతా ఉన్నాయి. 65 సంవత్సరాలు నిన్నోడికి మాకే దిక్కులేదు అంటే నువ్వు 50 సంవత్సరాలు ఎక్కడ అంటున్నాడు ఆయన. అరే రే రే రే, ఆరుగాలాలు కష్టపడి రైతు పంట పండిస్తే అడిగే దిక్కే లేదు. మళ్ళా బ్రోకర్ల వ్యవస్థ వచ్చింది, మళ్ళా మిల్లర్లు బ్రోకర్లు ఇష్టానుసారంగా రైతుల్ని దోచుకుంటా ఉన్నారు. ఎవరు అడిగే వ్యవస్థే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారట, అందుకని ఆర్బీకే వద్దట. ఆర్బీకేలో పంట నమోదు చేసి పంట విత్తనం విత్తిన దగ్గర నుంచి అమ్ముకునే దాకా ఆ రైతుకు అండగా నిలబడి సహాయం చేస్తే ఆ వ్యవస్థని నాశనం చేశారు.
కమ్మల రేటు
ఈరోజు గాలికి వదిలేశారు రైతుల్ని. ఇన్పుట్ సబ్సిడీ లేవు, గిట్టుబాటు ధరలు లేవు, పలకరించేటువంటి నాదుడు లేడు, గాలికి వదిలిపెట్టి పడేశారు. ఇదా వ్యవస్థను అడుగుతా ఉన్నాను, ఇదా మీరు చేయాల్సిన వ్యవస్థను అడుగుతా ఉన్నాను. మీరు చెప్పినటువంటి ఉచిత బస్సు ఎక్కడ అడుగుతా ఉన్నా. ఏమా బస్సులు ఎక్కుతున్నారు బాగా? ఉచిత బస్సు లేదు.
తప్పకుండా బాబు.
భోగిచ్చాడు మోత. మన ప్రభుత్వంలో ఏదో అన్నాడు, ఏ ప్రోగ్రాం రాడు, బాధుడే బాధుడు. ఇప్పుడు కదా బాధుడు. 16,000 కోట్ల రూపాయల్ని ఫీజుల కింద, మన ఎలక్ట్రికల్ బిల్లుల కింద బాధడా లేదా?
ఇది కదా బాధుడంటే. అయ్యా మద్యం అంట ఏరులై పారుతా ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు షాక్ ముట్టుకుంటే షాక్ కొట్టేటట్టు చేస్తానంటే చేశాడు. చంద్రబాబు నాయుడు గారు చేంజ్ చేశారు, షాపుని డబుల్ చేశాడు. అసలు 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 ఈ షాపులేంది, బెల్ట్ షాపులు, ఊరూరా బెల్ట్ షాపులు. ఎంత సిగ్గులేనితనం అంటే గతంలో బెల్ట్ షాప్ని దొంగతనంగా నిర్వహించేవాడు, ఇవాళ ఆక్షన్ చేస్తున్నారు. మీకు బెల్ట్ షాప్ కావాలంటే 1,00,000, 2 లక్షలు, ఒక ఊళ్ళో అయితే 10 లక్షలు కూడా ఆక్షన్ పాడుకుంటున్నారు. అంత సిగ్గులేనితనం ఎక్కడైనా ఉన్నదా అని అడుగుతా ఉన్నా. ఇసుక లేదు, నీళ్లు లేవు, అన్ని దోపిడీ, ఏది చూసినా దోపిడీ, ఎక్కడ కూడా ఒక్కళ్ళని అడిగే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అడిగితే ఏమంటాడు, రెడ్ బుక్ అంట. అయ్యా రెడ్ బుక్ అంట, రెడ్ బుక్ అంట, రెడ్ బుక్ అంట. ఎవరైనా భయపడేవాడు ఉన్నావా? భయపడతావా? ఎవడు భయపడడు.
దేనికైనా సిద్ధం,
మేము చెప్తా ఉన్నాం, అవసరమైతే నాయకులు అందరం, జైలు భరో కార్యక్రమం చేస్తాం.
సిద్ధం, దేనికైనా సిద్ధం.
పోలీసులకి మొత్తం జైలు నింపుతాం, వచ్చి కూర్చుంటాం. ఈ దొంగ అరెస్టులు ఆపకపోతే, ఈ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే చేసేటువంటిది మొత్తం నాయకులు మీరు పిలవక్కలా వచ్చి మీ జైళ్ళలో కూర్చుంటాం. అంతకన్నా జరిగేది ఏం లేదు, మీరు అంతకన్నా చేయగలిగింది కూడా ఏం లేదు. కాబట్టి ఎవరు భయపడాల్సిన పని లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షంలో ఉండటం కొత్త ఏం కాదు, పాత ఏం కాదు. మరి ఆ రోజు ఉన్నాం, ఆ రోజు కూడా చెప్పాం, ఈ రోజు 4 పనులు కాలేదని బాధపడవకండి, మన ప్రభుత్వం వస్తుంది, 40 పనులు చేసుకుంటాం, ఏ భయపడాల్సిన పని లేదు. ఈ రోజు అడుగుదాం బాధ్యతగా. ఈ రోజు అధికారం ఉన్నటువంటి వైఎస్ఆర్ మన టీడీపీని, జనసేనని, బీజేపీని, ఈ కూటమిని నిలదీద్దాం. ప్రజలకు ఇచ్చే హామీల్ని అమలు జరపమని చెప్పి ఖచ్చితంగా అడుగుతాం, నిలబెట్టి అడుగుతాం. ఇవి దుర్మార్గపు పరిపాలన అంతమొందాలి. అందరం కలిసికట్టుగా ప్రజల తరఫున మన గొంతు మరి పెంచి మాట్లాడాలి, అడగాలి, సంక్షేమ పథకాలు అడగాలి. అయా వీళ్ళంట అధికారంలోకి వస్తే సంక్షేమం అంటే అభివృద్ధి పగలు చేస్తారట. అయ్యా ఏదయ్యా అభివృద్ధి, ఎక్కడయ్యా అభివృద్ధి? మన బాపట్లలో చూసుకుంటే మనం తెచ్చిన రోడ్లు తప్పించి ఇంకెక్కడైనా రోడ్లు కనబడుతున్నాయా?
మనం తెచ్చినటువంటి మెడికల్ కాలేజీని మొదలుపెట్టారే, ఇదేనా అభివృద్ధి అంటే? మనం తెచ్చినటువంటి కార్యక్రమాన్ని కనీసం అమలు జరపండి. కొత్త కార్యక్రమాల కల్లా మేము వదిలిపెట్టినటువంటి కార్యక్రమాలు, మేము పర్మిషన్ తెచ్చినటువంటి కార్యక్రమాలు వాటిని చేయండి చాలని అడుగుతా ఉన్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఉన్న మెడికల్ కాలేజీలన్నీ కూడా పడుకోబెట్టాడు చంద్రబాబు నాయుడు. కొత్తవి ఎక్కడా లేవు, కోర్టుల్లో పని అయిపోయింది, ఎక్కడ పడితే అక్కడ అయిపోయింది. ఒకటే దగ్గర పని చేస్తా అని చెప్తున్నాడు. ఎక్కడ చేస్తాడంట? అమరావతిలో చేస్తాడు. అయ్యా డబ్బులు లేవంటాడు, డబ్బులు లేవంటాడు. ఆయన హెలికాప్టర్లో తిరగటానికి ఆయన కొడుకు పవన్ కళ్యాణ్ గారికి పాపం ఉన్న హెలికాప్టర్ సరిపోతుందంట, 150 కోట్లతో కొత్త హెలికాప్టర్ దిగుతారంట. ఇది ఎక్కడ రా బాబు? ఒక నొక్కుతున్నావే, మరి ఏ ముసలి నువ్వు నొక్కలేకపోతున్నావు. ఆ రోజు ముస్లింలు నొక్కుతారు, పెద్ద పదవులు నొక్కున్నారు. అనుభవం ఉంది, నేను సంపద సృష్టించగలను, అన్ని హామీల్ని అమలు జరపగలనని ధీమా వ్యక్తం చేసి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు పక్కనటువంటి పవన్ కళ్యాణ్ వచ్చాడు కదా, గట్టిగా నిలదీసి పనిచేస్తాడని చెప్పి అనుకున్నాం. ప్రజలు చాలామంది నాతో అన్నారు ఆ మాట, అయ్యా చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితి ఎక్కడుంది, ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా వచ్చాడు కదా, పవన్ కళ్యాణ్ ఏమన్నా నిలబెట్టి పనులు చేస్తాడేమో అని చెప్పి అనుకున్నారు. ఏది పవన్ కళ్యాణ్ ఆయన బ్యాగ్ ఆయన సర్దుకుంటూ ఉన్నాడు, ఆయనకు వచ్చేది ఆయనకు వస్తూ ఉంది, ఎక్కడ బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి. ఈరోజు సంవత్సరం అయింది కదా, మేము ప్రజల తరఫున అడుగుతా ఉన్నాంటే మరి వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, వాళ్ళ పండుగ చేసుకుందాం అంట, సంక్రాంతి పండుగ చేసుకుంటా, సంక్రాంతి దీపావళి రెండు కలిసి వచ్చాయంట, టపాకాయలు కాల్చండి, రంగులు వలీలు వేసుకోండి అని చెప్తున్నాడు. మరి ఎవరికి ఎవరు పండుగ జరుగుతుందో తెలియట్లేదు. మరి మనోహర్ గారికి పండుగగా ఉండొచ్చు బహుశా ఈ పరిపాలన, అదే పవన్ కళ్యాణ్ గారికి పండగగా ఉండొచ్చు పరిపాలన. సామాన్య ప్రజలు ఎవరికి కూడా పండగ కాదు. ఈ సంవత్సరంలో ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎక్కడ వ్యాపారం లేదు, ఎక్కడ కొనుగోలు శక్తి క్షీణించిపోయింది, ఎక్కడ కూడా 2 పూట్ల అన్నం తినేటువంటి పరిస్థితి లేదు, పనులు లేవు, రైతుల్ని ఇబ్బంది పెట్టారు, విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టారు, మహిళల్ని ఇబ్బంది పెట్టారు, అన్ని రకాలుగా అన్ని తరగతుల్ని నోటికి ఇష్టం వచ్చినటువంటి వాగ్దానాలు చేసి ఈరోజు కనీసం ఆ రోజు జరిగినటువంటి వాగ్దానాలన్నా ఆ రోజు జరిగిన మేరకన్నా ఇవాళ సహాయం చేస్తారంటే అది కూడా లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అదేమో శ్రీలంక అయిపోతుంది, దివాళా తీస్తుందని చెప్పినటువంటి ఆ నోటి నుంచే నేను సంపద సృష్టిస్తాను, జగన్మోహన్ రెడ్డికి తెలియదు, నేను హామీల్ని మూడింతలు అమలు జరుపుతానని చెప్పి మరి ఇవాళ కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని కూడా ఆ రోజు ఇచ్చిన పథకాన్ని కూడా అమలు జరపలేకపోతానంటే ఇంత నిస్సిగ్గైనటువంటి ప్రభుత్వం, ఇంత నిస్సత్తువైనటువంటి ప్రభుత్వం తెలియదు. మేము ఇప్పటికైనా కోరుకుంటా ఉన్నాం, విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడదు. ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడాం, సిబిఎస్ఈ సిలబస్ గురించి మాట్లాడాం, మనబడి నాడు నేడని తరగతులు స్కూళ్ళని బాగు చేయించాం, అన్ని రకాలుగా మౌలిక సదుపాయాలు తీసుకొని వచ్చి పిల్లలకి మంచి భవిష్యత్తు చూపించాలని మేము అనుకుంటే వాళ్ళు అన్నీ కూడా అవతల పక్క సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చి 5 సంవత్సరం అయిపోతా ఉంది. ఇంతవరకు ఒక్క సిలిండర్ ఇచ్చి గత సంవత్సరాన్ని మమ అనిపించి ఒక మరి రైతు మన మత్స్యకార భరోసా సంవత్సరం అయిపోయిన తర్వాత పెంచి ఇది సంవత్సరం ఆ సంవత్సరం అనిపించు ఈ సంవత్సరం అనిపించు తెలియకుండా చేసి దాన్ని చేకూర్చి ఇంకొక మాట లేదే. ఇస్తానటువంటి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానటువంటి పెన్షన్ బీసీలకి ఏమయ్యాయని అడుగుతా ఉన్నాను. అసలు వాటి సంగతి దేవుడు అసలు రావాల్సిన 60 సంవత్సరాలకి రావాల్సినటువంటి పెన్షన్లు ఈ సంవత్సరం కాలంలో ఎవరికైనా ఇచ్చామని అడుగుతా ఉన్నాను. మరి ఈరోజు మీకు అధికారంలోకి వచ్చినాటికి సుమారుగా 65 లక్షల చిల్లర ఉన్నటువంటి పెన్షన్లు మొన్న నెలలో 61,50,000 మందికి ఎందుకు ఇచ్చామని అడుగుతా ఉన్నాను. అంటే అంతమందిని ఇవాళ పెన్షన్లు ఎక్కొట్టో లేపేస్తా ఉన్న సంగతి మరి ఇవాళ ప్రజలకి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఆ రకంగా ప్రతి వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ, ప్రతి వ్యవస్థని నాశనం చేస్తూ ఈరోజు ఈ రకంగా చేయటం అనేది దుర్మార్గం అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ అదే వినతి పత్రాన్ని ఇచ్చాం.
నా చల్లారామయ్యని కొంచెం ఎదురు కనపడేట్టు చూడండి.
తప్పకుండా ప్రభుత్వం కళ్ళు తెరవాలని, కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలని, ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని మరొకసారి ప్రజల తరఫున గట్టిగా డిమాండ్ చేస్తాం.